బుచ్చుకులు బుచ్చుకులు అయినాక అన్ని పనులు స్టార్ట్. హాయ్ హలో నమస్తే, welcome to our channel. So ఈరోజు నాకు ఒక స్పెషల్ డే అనమాట. నాకు ఒక స్పెషల్ డే, అది మీ అందరితో షేర్ చేసుకుందామని అనుకుంటున్నాను. జనరల్గా బర్త్డే అనేది డేట్ ప్రకారంగా చేసుకుంటారు కదా. మా ఇంట్లో మా పిల్లలందరూ కూడా బర్త్డేస్ ఇయర్లో ట్వైస్ చేసుకుంటారనమాట.
<laughs> నేను
ఈ స్పెషల్ డే ఏంటో మీకు అర్థమైపోయింది. నా బంగారు తల్లి సిరిది తిథి ప్రకారంగా పుట్టినరోజు అనమాట ఈరోజు. <laughs> సంతోషంగా ఉంది అనమాట.
<laughs> నాకు బర్త్డే అంటే చాలా ఇష్టం.
మార్చి నెల మొత్తం బర్త్డేస్ చెప్పించుకుంటూనే ఉంటుంది, హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే అని చెప్పేసి.
నాకు ఎందుకో అంటే అదే రోజు కదా మనం ఈ వరల్డ్లోకి వచ్చింది. ఈ లైఫ్ మనం ఇప్పుడు టైం స్పెండ్ చేస్తున్నాము ఈ లైఫ్లో, ఈ వరల్డ్లో అని అంటే ఆ స్పెషల్ డే వల్లనే కాబట్టి నాకు ఆ స్పెషల్ డే అంటే చాలా ఇష్టం అనమాట.
మా ఇంట్లో మా అన్నయ్య పిల్లలు, మా చెల్లెల పిల్లలు, మా అక్క పిల్లలు అందరూ కూడా సంవత్సరానికి రెండు రోజులు చేసుకుంటారు.
తిథి ప్రకారం, డేట్ ప్రకారం.
ఎందుకు? ఎందుకంటే ఇప్పుడు పేరెంట్స్కి ఒక తిథి ప్రకారంగా చేయాలని అనిపిస్తుంటుంది, పిల్లలకి ఏంటి బయటకు వెళ్ళి ఫ్రెండ్స్తో పార్టీ చేసుకోవాలనిపిస్తుంటుంది, పెళ్ళైన తర్వాత ఫ్యామిలీతో పార్టీ చేసుకోవాలనిపిస్తుంది, పెళ్ళైన తర్వాత ఫ్రెండ్స్ అంతా మర్చిపోవాల్సిందే.
లాస్ట్ ఇయర్ నేను ఇంకా పునీత్ ట్రిప్కి వెళ్ళినాం బర్త్డేకి.
అదే అంటున్నా, పెళ్ళి కాకముందేమో ఫ్రెండ్స్, పెళ్ళైన తర్వాత వాళ్ళ హస్బెండ్, వాళ్ళ పిల్లలు, వాళ్ళ అత్తగారిల్లు, ఇంకా ఇవే ఉంటాయి, వాళ్ళ ఫ్యామిలీస్తో స్పెండ్ చేయాల్సి ఉంటుంది. సో పేరెంట్స్కి ఒక తిథి ప్రకారంగా వాళ్ళ వరకు మాత్రం ఖచ్చితంగా మా దగ్గరనే ఉంటారు మా పిల్లలు. ఇంకా వాళ్ళకి అట్లా చాలా ఇష్టం అనమాట.
<laughs>
అందుకే రెండు సార్లు చేసుకుంటాం.
ఇంకా అండ్ ఇప్పుడు ఈ బర్త్డే ఎందుకు ఇంత స్పెషల్ అంటే నా మధ్యలో ఇంకొక చిన్న బేబీ కూడా ఉంది, అది కూడా త్వరలో బయటికి రాబోతుంది కాబట్టి ఇంకా స్పెషల్ అన్నమాట. My birthday as new mommy, mommy to be.
Yes, అది.
<laughs>
అయితే ఈరోజు నా బంగారు తల్లికి స్పెషల్ ఏం కావాలి, ఏం చేయాలంటే, పిచ్చిది ఏమొద్దు నాకు ఏమొద్దు, మొన్ననే నిన్ను తీసుకొచ్చినారు కదా వద్దు అని అంటుంది. దానికి ఒక కోరిక, ఒక భక్ష్యం.
భక్షాలు ఫేవరెట్.
అయితే ఫస్ట్ టైం నేను ప్యాకేజ్లో భక్ష్యాలు పంపిస్తే ఫైవ్ డేస్ లోపలనే ఉండి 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 పాడైపోయినాయి. అప్పుడు మస్తు ఏడ్చిన, నేనైతే చాలా బాధపడ్డా. సెకండ్ టైం సెకండ్ టైం పార్సల్లో పంపిద్దాం, మా అమ్మ తీసుకొచ్చి అది చేసి పంపిస్తాను అని చెప్పేసింది నేను వచ్చేటప్పుడు మొన్న. కానీ కొన్ని కొన్ని కారణాల వల్ల మా అమ్మ నాకు అంటే దీనికోసమని <laughs> భక్ష్యం చేయలేకపోయింది. సో నువ్వు వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా దానికి చేసి పెట్టు చేసి పెట్టు అని అమ్మ మాటలన్నీ రింగ్ అవుతున్నాయి రోజు నాకు.
ఆమె కూడా ఫుల్ ఫీల్ అవుతుంది అక్కడ నుంచి.
చాలా ఫీల్ అవుతుంది అనమాట. కర్జికాయలు అవన్నీ కూడా చేసింది పాపం, కానీ అదొక్కటి చేయలేదు. సరే అమ్మ కోరిక తీరుతుంది, నా బిడ్డ కోరిక తీరుతుంది. ఈ అమ్మగా నేను ఈరోజు భక్ష్యము, పులిహోర, దద్దోజనం అంటే దీనికి చాలా ఇష్టం.
<laughs>
ఈ త్రీ చేసి పెట్టాలని చెప్పేసి అనుకుంటున్నా.
కాదు, మా అమ్మ పులిహోర దద్దోజనం చేసేది ఎప్పుడు పెట్టలే వీడియోలో. సూపర్ ఉంటుంది చింతపండు పులిహోర.
పెట్టలేదా నేను? అవునా, ఓకే.
పెట్టలే, సూపర్ అంటే సూపర్ ఉంటుంది.
ఏమో ఈరోజు మొత్తం డీటెయిల్గా చూపిస్తానో లేదో చూద్దాం.
ఇవాళ యాక్చువల్లీ వీడియోలో నే నేను షూట్ చేస్తా. మా అమ్మ పులిహోర వేసి చూపిస్తాం మీ అందరికీ, సూపర్ ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి మీరు కూడా చేసుకొని. యాక్చువల్లీ మా మమ్మీ లాగానే పులిహోర నేను కూడా చేస్తా, చాలా నచ్చుతుంది పునీత్కి కానీ లేకపోతే ఇంకెవరికైనా కానీ.
బ
బట్ మా మమ్మీ చేసినప్పుడు పులిహోర మీ అందరికీ కూడా చూపిస్తే మీరు కూడా చేసుకోవచ్చు కదా, అట్లా అని చెప్పి ఇవాళ షూట్ చేద్దాం.
యా యా భక్ష్యం అయితే ఆల్రెడీ చూపించిన.
చూపించినాము, బట్ స్పెషల్ డే కాబట్టి స్పెషల్ ఐటమ్స్ కాబట్టి చూపిద్దాం అనుకుంటున్నా. అండ్ ఇంకొకటి ఏంది, ఒక నిమిషం నేను ఒకటి ఫస్ట్ చెప్పేస్తా.
ఈ లోపల
ఇంకొకటి మా మమ్మీ మంచి స్నానం చేసి ఫ్రెష్గా రెడీ అయ్యి వచ్చింది. నేనేమో పప్పులాగా ఉన్నా, అసలు నేను మొహం కూడా కడుక్కోలేదు, నిద్ర లేచిన నిన్న ఆయిల్ పెట్టుకున్నాను అనమాట హెయిర్కి.
వాక్కి పోయి వచ్చింది.
హెయిర్కి కూడా నేను ఆయిల్ పెట్టుకున్నా, అందుకే గలీజ్ ఉన్నా. బట్ స్టిల్ న్యూ మమ్మీ ఫేజ్లో ఉన్నా కాబట్టి, అంటే ఇంకా ప్రెగ్నెన్సీ ఫేజ్లో ఉన్నా కాబట్టి ఎట్లున్నా అబ్బా లైట్లే అన్నట్టు అనిపిస్తుంది అనమాట.
ఏం కాదు ఏం కాదు, ముద్దుగా ఉండవు. ఏమైంది నాన్న నీకు, లడ్డులాగా ఉన్నావు.
చలో
అయితే ఇక లాంఛనంగా బొట్టు పెట్టి చమరు పెట్టి స్నానానికి పంపిద్దామని ఈ ఏమంటారు ప్రాసెస్.
ప్రాసెస్.
తల్లి కడుపు చల్లగా, అత్త కడుపు చల్లగా, మీ కడుపు చల్లగా. ఇంకా స్నానానికి పోతాను.
తల్లి బిడ్డలకు అసలు ముచ్చట్లు అనేవి తెగనే తెగవు కదండి అసలు. మా సిరికి నాకైతే ఎక్కడ లేని ముచ్చట్లు వస్తాయి, అసలు టైం సరిపోదు. మేమిద్దరం మాట్లాడుకుంటుంటే ఎక్కడెక్కడి నుంచో మాటలు చూడండి, ఎంత కుళ్ళు జోకులేసి భలే నవ్విస్తుంది అబ్బా, మంచి ఎంటర్టైన్మెంట్. ఇక వంట విషయానికి వస్తే ఈరోజు పులిహోరకు నేను కావాల్సిన పదార్థాలు అవన్నీ కూడా చెప్తాను. నేను ఇంతవరకు ఛానల్లో పులిహోర పెట్టలేదు అని చెప్పి సిరి అన్నది కదా, ఇప్పుడు చూపిస్తాను. అయితే ఈ పులిహోర చాలామంది చాలా రకాలుగా చేస్తారు. అంతెందుకు, నేనే నాలుగు రకాల పులిహోరలు చేస్తాను. అంటే ఇంగ్రీడియంట్స్ అవన్నీ కూడా మార్చి చేస్తానన్నమాట. అందులో మా సిరికి ఈ పద్ధతిలో చేసే పులిహోర అంటే చాలా ఇష్టం కాబట్టి ఇది చేస్తున్నా ఈరోజు. తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకోండి, తెలిసిన వాళ్ళు ఉంటే మాత్రం ఓ సింతేనా ఇది మాకు కూడా వచ్చు అని అనుకుంటూ ప్లీజ్ స్కిప్ మాత్రం చేయకండి. వీడియో ఆసాంతం చూసి లైక్ చేయండి ప్లీజ్.
అయితే ఈలోగా శనగపప్పు ఉడికించి పెట్టుకున్న ఒక గ్లాస్ శనగపప్పుకి ఒక గ్లాసు బెల్లం అనమాట.
ఆ తర్వాత పిండి కూడా తడిపేసి పెట్టుకున్నాను అనమాట. ఈ గోధుమ పిండి చాలా స్మూత్గా మెత్తగా అవ్వాలన్నమాట, అట్లయితేనే భక్షాలు మంచిగా వస్తాయి. సో బాగా నానాలన్నమాట. నేనైతే గోధుమ పిండే వాడతాను, మైదా అస్సలు వాడను, ఎందుకంటే కెమికల్స్ ఉంటాయి కదా. మీరు కూడా అసలు వాడకండి, మంచిది కాదంటున్నారు కదా. సో ఎప్పటి నుంచో నేనైతే గోధుమ పిండే యూజ్ చేస్తున్నాను. అది కూడా తడిపెట్టుకొని ఒక అరగంట గంట సేపు నానిస్తే మంచిగా వస్తాయి అన్నమాట భక్షాలు.
ఒక రెండు మూడు అంటే వీళ్ళు ఎక్కువ కారం తినరు కాబట్టి నేను మూడే ఎండుమిరపకాయలు తీసుకున్నా. ఒక మూడు ఎండుమిరపకాయలు, ఒక రెండు చెంచాల నువ్వులు, ఒక చెంచా ధనియాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక పావు స్పూన్ మెంతులు వేయాలి, ఇంకా వేయలేదు. తర్వాత ఆవాలు, మిరియాలు, ఒక చెంచా పల్లీలు, పల్లీలు ఇంకొక చెంచా మనం పోపులు కూడా వేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా వేయించుకొని పౌడర్ చేసుకుంటా. పోపులో ఏమేమి వేస్తానంటే పచ్చిమిరపకాయలు ఇట్లా మధ్యలో ఇట్లా చీల్చేసి, తర్వాత కరివేపాకు, కొత్తిమీర, తర్వాత ఇది శనగపప్పు, మినపప్పు ఆబ్వియస్లీ అన్నీ మీకు తెలుసు కదా, పల్లీలు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ కంపల్సరీ వేయాలి ఇంగువ, తర్వాత చింతపండు.
చింతపండు పులిహోర కాబట్టి
ఇది చింతపండు లైట్గా ఉడికిచ్చేసుకొని ఇట్లా పెట్టుకుని ఇంకా గుజ్జు తీసి పెట్టుకోవాలి. నేను వచ్చేసి ఇక్కడ గ్లాస్ ఉంది, ఈ ఈ గ్లాస్ బియ్యంకి ఈ కొలతంతా కూడా చెప్పిన. ఇప్పుడు మధ్య మధ్యలో నాకు కుక్కర్ సతాయిస్తుంది విజిల్స్ తోటి. అయితే ఈ గ్లాస్ బియ్యముతో నేను ఇప్పుడు రైస్ పులిహోర చేస్తున్నాను కాబట్టి దీనికి తగ్గ కొలతలు మాత్రమే చెప్పిన, ఎందుకంటే కొంచెం కొంచెం ఉన్నాయి కాబట్టి మీరు డౌట్ రావచ్చు మీకు. అది ఇంకొక హాఫ్ గ్లాస్ బియ్యానికి నేను దద్దోజనం చేస్తున్నా, ఆ దద్దోజనంది తర్వాత చూపిస్తా.
నెక్స్ట్ మనము వేయించి పొడి చేసుకునే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. స్టవ్ వెలిగించి బాణలీల్లో ఫస్ట్ పల్లీలు, మెంతులు కొంచెం ఎర్రగా అయిన తర్వాత ధనియాలు, జీలకర్ర, తర్వాత ఎండుమిరపకాయలు, ఆవాలు, మిరియాలు ఇవన్నీ వేసేసి మంచిగా దోరగా వేయిస్తూ ఉంటే మనకు అప్పుడే కమ్మటి వాసన వస్తూ ఉంటుందన్నమాట. అట్లా కమ్మటి వాసన వస్తూ ఉంటేనే పులిహోర మంచి రుచిగా ఉంటుంది.
ఇది అప్పటికప్పుడు చేసుకుంటేనే బాగా, తీసి పెట్టుకొని మళ్ళీ మళ్ళీ చేసుకుంటే బాగుండదు అసలు. ఇది first process. Second process rice చేసేసుకోవటం. థర్డ్ ప్రాసెస్ ఏంటంటే పోపు చేసేసి, ఇది వేయించుకొని మిక్సీ పెట్టుకున్నాక థర్డ్ ప్రాసెస్ పోపు చేసుకోవాలి.
మిక్సీ పట్టడం.
ఈ చింతపండు పులుసులో కూడా అవన్నీ మిరపకాయలు, కరివేపాకు అంతా ఉడకాలి. ఉడికిన తర్వాత ఈ పొడి దాంట్లో వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి రైస్లో కలిపేసుకొని ఉప్పు తగినంత వేసుకొని తినడమే. తర్వాత ఆవపొడి, ఆవపొడి చేసి పెట్టుకుంటే మనము దద్దోజనానికి, పెరుగు పచ్చళ్ళకి, వాటికి అన్నిటికీ యూజ్ చేసుకోవచ్చు. ఇట్లా పులిహోర కలుపుకుంటప్పుడు
అన్నీ మంచిగా వేగినాయి, కమ్మటి వాసన వస్తుంది. ఇవన్నీ కలిపి కొంచెం చల్లగా అయిన తర్వాత పౌడర్ చేసి పెట్టేసుకోవాలి. చింతపండు ముందుగానే నానబెట్టుకొని ఉంటాం కదా, అది కొంచెం వెచ్చ చేస్తే గుజ్జు మంచిగా వస్తుంది అనమాట. సో ఆ చింతపండు నానబెట్టిన చింతపండును గుజ్జు తీసి పక్కన పెట్టుకుంటున్నా. తర్వాత బాండి పెట్టేసి ఆయిల్ పోసుకొని ఈ పోపు గింజలు ఉంటాయి కదా, మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ ఇవన్నీ కూడా ఫస్ట్ మనం పల్లీలు కూడా కొన్ని తీసి పెట్టుకున్నాం కదా, ఆ పల్లీలు ఫస్ట్ వేయాలి. వేసిన తర్వాత ఇవన్నీ వేసేసి పోపు చేసుకున్న తర్వాత ఇక్కడ ఆవాలు కొద్దిగానే వేయాలి, ఎందుకంటే మనం ఆవపొడి కూడా ఒక స్పూన్ వేస్తాం కాబట్టి. తర్వాత ఇంగువ, ఇదైతే చాలా ఇంపార్టెంట్ మంచి సువాసన కోసం.
ఇవి కొంచెం రెడ్గా చిటపట అంటుండగానే ఈ మనం మిర్చి తరిగి పెట్టుకున్నాం కదా, చీల్చి పెట్టుకున్నాం కదా, అవి వేసేసేయాలి. ఎందుకంటే వాటికి కొంచెం టైం పడుతుంది.
తర్వాత కరివేపాకు.
ఇక్కడ మిర్చి నేను సన్నగా తరగలేదు, ఎందుకంటే పులిహోర తినేటప్పుడు ఎవరికి ఇష్టమైన వాళ్ళకు ఒక్కొక్కటి తీసుకోవచ్చు అనమాట. అవి పులుసులో ఉడుకుతాయి కదా, భలే టేస్ట్గా ఉంటాయి అన్నమాట. పిల్లలు తింటప్పుడు ఆ మిరపకాయలు ఏర్పడేస్తారు. నాకైతే చాలా ఇష్టం అనమాట అందులో మిరపకాయలు. అందుకని నేనైతే ఈ విధంగా పొడుగ్గా చీల్చి పెట్టుకుంటాను అనమాట.
మగ్గిన తర్వాత ఈ చింతపండు పులుసు పిండి పెట్టుకుంటాం కదా, పిసికి పెట్టుకుంటాం కదా, అది కూడా ఇందులో వేసేయాలి. చింతపండు ఏంటంటే మన రుచికి తగ్గట్టుగా, ఒకవేళ పులుపు ఎక్కువ తినని వాళ్ళు తక్కువ వేసుకోండి. నేనైతే దాదాపుగా ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు అయితే తీసుకున్నా. దాని గుజ్జు బాగా ఇంత అంత వచ్చింది. సో ఇక్కడ చాలా బాగుంది ప్రాసెస్. అవెన్లో పెట్టేస్తే ఒక థర్టీ సెకండ్స్, ఒక లేదంటే డబల్ కొడితే సిక్స్టీ సెకండ్స్లో మంచిగా అవుతుంది. జస్ట్ ఇట్లా ఇట్లా పిసికేస్తే మొత్తం చింతపండు అంతా కూడా గుజ్జు అయిపోతుంది. అది నాకు నచ్చింది బాగా. తర్వాత ఇప్పుడు పసుపు వేసుకోవాలి. Yes, colourful. ఇంకా రైస్ కూడా దాదాపుగా అయింది. ఒక ఐదు నిమిషాలు ఉమ్మగిలిన తర్వాత రైస్లో ఇది వేసేసి కలుపుతా. స్వీట్ ఇష్టపడతారా?
నువ్వులు చిన్నపాటి బెల్లం పక్క
చిటికెడు అంతే, ఎక్కువ కూడా వెయ్యను, అంతే.
వేస్తాను.
ఉప్పు బెల్లం వేసేస్తా. సో పడి పడినట్టు కొంచెం వేస్తున్నా, ఎక్కువ ఏమి వేయను, అంతే. తర్వాత ఉప్పు ఒక గ్లాస్ బియ్యం పోసిన కదా, మూడు, చిన్నగా ఉంది స్పూన్. ఇది కొంచెం ఇట్లా ఆయిల్ పైకి తేలాలి, అంటే చింతపండు గుజ్జు మంచిగా ఉడికినట్టు లెక్క. సో ఇది స్టవ్ ఆఫ్ చేసేసి ఉప్పు కూడా వేసేసిన తర్వాత నూనె అంతా బయటకు వస్తుంది కదా, అప్పుడు ఈ పౌడర్ అమ్మ అప్పుడు ఈ పౌడర్ వేసేసేయాలి. టమాటా పప్పు కూడా అయిపోయింది. చూస్తే మనకి ఇన్ని ఇన్ని అనిపించినాయి కదా, ఇదో ఫోర్ స్పూన్స్ అయింది ఇది పౌడర్. ఇంకే కొంచెం కొంచెం అనే అనకు అనకండి, సరిపోతుంది కరెక్ట్గా.
సో రైస్ కూడా అయిపోయింది. రైస్ ఏంటంటే నేను ఒకటేసారి వన్ అండ్ హాఫ్ గ్లాస్ బియ్యం పోసి చేసిన కదా, పై పైదంతా పొడి పొడిగా ఉంటుంది కాబట్టి ఆ పొడి పొడి ఉన్నదంతా కూడా నేను పులిహోరకు తీసుకున్నా. కొంచెం మెత్తగా ఉండేది దద్దోజనానికి తీసుకున్నా. అయితే ఈ మసాలా అంతా కూడా అన్నానికి పట్టేటట్టుగా మంచిగా కలపాలి. ఒకవేళ మనకి నూనె సరిపోదు అని అనుకుంటే కనుక తర్వాత మళ్ళీ కొంచెం నూనె పోపు చేసి కూడా కలుపుకోవచ్చు. మేము కొంచెం తక్కువే తింటాం కాబట్టి, సిరి కూడా ఇప్పుడు ఆయిల్ తక్కువ తింటుంది కాబట్టి ఎక్కువ వేయలేదు. మాకైతే సరిపోయింది. మరి చేతులకు నూనె అంటుకునేటట్టుగా మాత్రం మేము తినము. ఒకవేళ ఆయిల్ ఎక్కువ తినాలి, ఎక్కువ ఉండాలి, చేతులకు అంటుకోవాలి అనుకునే వాళ్ళు కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకోవచ్చు. తర్వాత లాస్ట్కి కొత్తిమీర వేసేసి గార్నిష్ చేయాలి. పులిహోర రెడీ అయిపోయింది.
ఈ లోపల మనము దద్దోజనానికి కూడా పోపు చేసి పెట్టేసుకుందాము. సో దద్దోజనానికి చాలా సింపుల్. కొంచెం బాండ్లీ పెట్టిన తర్వాత నెయ్యితో పోపు చేసుకుంటే చాలా బాగుంటుంది. నేను ఒక హాఫ్ గ్లాస్ రైస్ తీసుకుంటున్నా కదా, నెయ్యి ఒక ఫైవ్ సిక్స్ స్పూన్స్ చిన్న చిన్నది సరిపోతుంది. సో ఇది కాగిన తర్వాత ఈ దద్దోజనానికి ఇక్కడ తరిగి పెట్టుకున్నా కదా, సేమ్ అదే పులిహోరకు తరిగి పెట్టుకుందే ఈ మిరపకాయలు, అది కరివేపాకు, కొత్తిమీర. పులిహోరలో కూడా కొత్తిమీర వేయాలి లాస్ట్కి. కాగింది నెయ్యి తొందరగా కాగిపోతుంది, జాగ్రత్త. కొంచెం శనగపప్పు, కొంచెం మినప్పప్పు, కొంచెం ఆవాలు కంటికి కనపడతాయి అంతే. తర్వాత జీలకర్ర. దీంట్లో మెంతులు గింతులు అవన్నీ ఏమీ వేయకూడదు. వేసేసి కొంచెం ఇంగు వేసేసి ఈ మిర్చి వేసేసాలి. కరివేపాకు. అందుబాటులో దొరకకపోతే ఏదైనా సరే పెట్టుడే. చిన్నదైంది బాండ్లీ, అది మళ్ళీ తీసి దాంట్లో వేసి ఓపిక లేక చిన్న బాండ్లీలోనే చేసేస్తున్నా కాబట్టి అది గంట పెద్దగా అవుతుంది. అందుకని చాకు తీసుకునేది చూడండి. చాకు ఎన్ని రకాలుగా యూజ్ చేయొచ్చు అని చెప్పేసి మీరు తెలుసుకోండి. నాకైతే అక్కడ మా ఇంట్లో అయితేనేమో అన్నీ అందుబాటులో ఉంటాయి, అన్నీ రెడీగా పెట్టి పెట్టుకుంటా. ఇక్కడ కొంచెం వెతుక్కోవాల్సి వస్తుంది రోజు.
ఇది కూడా చాలామంది చాలా రకాలుగా చేసుకుంటారు. నేను చేసుకునే పద్ధతి ఏంటంటే చాలా సింపుల్, ఈజీ అనమాట. అన్నంలో జస్ట్ ఉప్పు, కొంచెం ఆవపొడి వేస్తాను నేను. తర్వాత జీలకర్ర మెంతుల పొడి,
మిరియాల పొడి, ఇది చాలా ఇంపార్టెంట్.
తర్వాత పోపు. ఆ పోపులో కొంచెం ఒక చిన్న అల్లం ముక్క తురిమి దాంట్లో వేసేసి కలుపుతాను అనమాట. యాక్చువల్గా నేను ఈరో ఈరోజు దద్దోజనంలో పసుపు వేయట్లేదు. కొంతమంది పసుపు పసుపు కూడా వేసుకుంటారు, వేసుకోవచ్చు కూడా, అది చాయిస్ మనదే అనమాట. సో ఇప్పుడు నేను పసుపు వేయకుండా పోపులో కొంచెం అల్లం తురిమి దీంట్లో కలుపుతున్నా. ఇట్లా చేసిన దద్దోజనం మా సిరికి చాలా ఇష్టము. స్కూల్కి అయితే సమ్మర్లో ఎక్కువగా ఇట్లనే తీసుకొని పోతుండే. ఉట్టి పెరుగన్నం పెట్టిస్తే పుల్లగా అవుతుండే, అందుకని ఇట్లా కోరుకుంటుండేది.
నెయ్యితో పోపు చేసినా కదా, ఆ నెయ్యిలో అల్లము, ఆవపొడి అవన్నీ వేసినా కదా, ఫ్లేవర్స్ చాలా బాగుంది.
భలే వస్తుంది. రైస్ అయితే చల్లగా అయిపోయింది. ఇప్పుడు పెరిగేసేద్దాం. జనరల్గా ఈ పెరగన్నానికి రైస్ కొంచెం మెత్తగా ఉండాలి. పై పైది మనం పులిహోరకి వేసేస్తే పొడి పొడిగా అన్నం, కొంచెం అడుగున ఉండే రైస్ మాత్రం దద్దోజనానికి పెట్టుకోవాలి. కొంచెం మెత్తగా ఉంటే బాగుంటుంది. పెరుగ పెరుగు వేస్తే అన్నం మెత్తగా కాదు కాబట్టి కొంచెం ఆల్రెడీ మెత్తగా ఉండే రైస్లోనే పెరుగు వేసి కలుపుకుంటే బాగుంటుంది.
చాలా సింపుల్గా ఈజీగా తయారు చేసుకోవచ్చు ఈ దద్దోజనాన్ని. నాకు కొంచెం పెరుగు తక్కువైంది, మళ్ళీ వేసుకొని కలుపుతున్నా. యాక్చువల్గా ఈ దద్దోజనానికి పెరుగు ఎక్కువ కావాలి, సో అప్పుడే రుచిగా ఉంటుంది. లాస్ట్కి కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుంటే గుడిలో దద్దోజనం లాగా గుమగుమలాడే దద్దోజనం రెడీ అయిపోయింది. ఇప్పుడు భక్షాలకి నేను పప్పు ఉడికించి పెట్టుకున్నా కదా, సో దాన్ని కొంచెం జాలి జాలి ఉండే గిన్నెలో ఉడిపోసేసుకుంటే నీళ్ళు ఏమైనా ఉంటే పోతాయని చెప్పేసి అట్లే ఉడిపోసుకున్నా. చాలా మంచిగా మెత్తగా ఉడికిపోయింది పప్పు. ఇప్పుడు నీళ్ళని తీసిన తర్వాత మళ్ళీ స్టవ్ మీద పెట్టేసి బెల్లం కూడా వేసేసి కరిగించుకొని మెత్తగా రుబ్బుకొని పెట్టుకుంటే భక్ష్యం ఈజీగా రెడీ అవుతుంది.
మనవరాలు తిట్టుకుంటే కష్టం, భక్షాలు పెట్టకపోతే. అదే అంటున్నా.
ఇక్కడ మా సిరి వీడియో తీస్తుంటే సిరి వాళ్ళ అత్త మాట్లాడుకుంటూ ఉందన్నమాట. ముచ్చట్లు పెట్టుకుంటూ నేను వంట చేసేస్తున్నా. లంచ్లో జస్ట్ ఒక్కొక్క భక్ష్యం చేసుకొని తిన్నామన్నమాట. భోజనాలు అయిన తర్వాత సాయంత్రము మళ్ళీ అదే పూర్ణము పిండితోటి మళ్ళీ ఆయన్ని భక్ష్యాలు చేసేసిన. అయితే ఇక్కడ రొట్టెల పీట లేకుండే, సో కవర్ మీద జస్ట్ నూనె భక్ష్యాలు చేస్తున్నా. యాక్చువల్గా అయితే మా అమ్మ వాళ్ళ సైడు వనపర్తి సైడు ఇంత ఇంత పెద్ద పెద్ద భక్ష్యాలు చేస్తుంటే నాకు కూడా అదే అలవాటు అలవాటు అనమాట. పిండేసి మంచిగా రొట్టెల పీట మీద ఇట్లా కర్రతో తాల్చి చేయటం అనమాట. ఇక్కడ వసతి లేకుండే కాబట్టి నేను ఇట్లా చేస్తున్నా. ఇవి బెల్లం భక్షాల కన్నా చక్కెర భక్షాలు ఎక్కువ ఇష్టపడతారు అటువైపు మా అమ్మ వాళ్ళ సైడ్ అంతా కూడా. అవి కూడా చాలా బాగుంటాయి. సో నూనె కన్నా నెయ్యి వేస్తే ఇంకా బాగా మంచిది కదా. భక్షం వే చేసిన తర్వాత నెయ్యి వేసుకోవడం కన్నా కాలవటం కూడా నెయ్యితోటే కాలుస్తే చాలా బాగా రుచిగా వస్తాయి. యాక్చువల్గా ఈ భక్షము అన్ని స్వీట్ల కన్నా డిఫరెంట్గా అనిపిస్తుంది నాకైతే. మరి మీకు ఎట్లా అనిపిస్తుందేమో నాకు తెలియదు కానీ కమెంట్లో చెప్పండి. సో భక్షాలు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు నా బంగారు తల్లి సిరికి హ్యాపీ బర్త్డే విషెస్ చెప్పుకుంటూ భక్ష్యం తినిపిస్తున్నా. ఇప్పుడు తనకొక్కతే దానికే కాదు కదా, కడుపు కడుపులో ఉన్న తన బిడ్డకు కూడా ఇంకొకసారి భక్ష్యం పెడుతూ విషెస్ చెప్తూ ఉన్నాను అనమాట. అంటే సిరికి భక్ష్యం అంటే చాలా ఇష్టం కాబట్టి సూపర్ సూపర్ అంటుంది. నిజం చెప్పేది ఎట్లుంది అంటే రియల్లీ చాలా బాగున్నాయి అమ్మ అంటుంది. దానికి పాలల్లో భక్ష్యం వేసుకొని తింటే చాలా ఇష్టం, దాని ఫేవరెట్ స్వీట్ అనమాట.
ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తా. సో నా బర్త్డేకి అమ్మ అన్ని Specials చేసింది అండ్ మా లంచ్ కూడా అయిపోయింది అనమాట హ్యాపీ హ్యాపీగా. ఇంకా ఈవినింగ్ నేను, అమ్మ, అత్తయ్య ఇంకా మామయ్య కలిసి బయట వాక్ వచ్చాం. సో వీళ్ళు వింటర్ టైంకి వచ్చినారు కదా, చాలా చల్లగా ఉండింది. ఈ ఒక్కటే రోజు కొంచెం వెదర్ మంచిగా అనిపించింది, ఎండ వచ్చింది. సో అందుకే బయట వాక్కి తీసుకొని వచ్చిన నేను. అంటే అసలు చూడలేదు మా అత్తయ్య మామయ్య లేక్.
ఆహ్, జస్ట్ బాల్కనీ నుంచి చూడడమే అయిపోయింది. సో, ఇట్లా బయట వాక్‌కొచ్చి లేక్ దగ్గర తిరిగి మంచి ఫోటోస్ తీసుకునే ఆహ్, ఛాన్స్ రాలేదనమాట. రోజు వె వెదర్ చల్లగానే ఉండడం. ఇంకా మామయ్య ఏమో అమ్మని ఇంకా మా అత్తయ్యని ఫోటోస్ తీస్తూ ఉండే అనమాట మంచిగా. అండ్ ఆ రోజు వాళ్ళిద్దరు మ్యాచింగ్ శారీస్ కూడా కట్టుకున్నారు. అది తెలియకుండా కట్టుకున్నారు. సేమ్ కాదు, డిఫరెంటే, కానీ ఆహ్, కలర్స్ మ్యాచ్ అయినాయి అనమాట.
అండ్
అమ్మ వాళ్ళు లాస్ట్ టైం యూఎస్‌కి సమ్మర్ టైంలో వచ్చినారు కాబట్టి వాళ్ళకి మంచిగా ఆహ్, రోజు వాక్ చేసే ఛాన్స్ దొరికింది. బట్ ఆహ్, అత్తయ్య వాళ్ళు ఆహ్, ఆల్రెడీ యూఎస్‌కి వచ్చినారు కానీ డాలస్‌కి రాలేదు. ఆహ్, ఫిల్లీ అనే ప్లేస్‌కి వచ్చారనమాట. సో, అక్కడ ఇట్లా లేక్ అవన్నీ లేకుండే. మేమైతే స్ ఓన్ హౌస్‌కి వెళ్తే ఈ లేక్ డెఫినెట్‌గా మిస్ అవుతాము. లేక్ వ్యూ కానీ, ఇక్కడ రెస్టారెంట్స్ కానీ, ఆహ్, ఎవ్రీథింగ్ అనమాట. ఇంకా ఇక్కడ అయిపోయిన తర్వాత ఇంటికెళ్ళి డ్రెస్సెస్ మార్చుకొని నేను కొత్త చీర కట్టుకున్నా, పట్టు చీర. ఆహ్, టెంపుల్కి వచ్చాము. సో, ఈరోజు వచ్చేసి బాబా టెంపుల్కి వచ్చాం బర్త్డే రోజు. యాక్చువల్లీ బాబా టెంపుల్లో నైట్ సేజ్ ఆరతికి థర్స్డేస్ చాలా రష్ ఉంటుంది. అట్లా థర్డ్ థర్స్డేస్ బాబా టెంపుల్కి వెళ్ళినప్పుడు ఆహ్, నేను వీడియోస్ కూడా పెట్టడం జరిగింది నా ఛానల్లో. చాలా బాగుంటుంది ఆరతి అయితే. అండ్ ఈ సేజ్ ఆరతి నా ఫేవరెట్. ఆహ్, మొత్తం ట్యూనింగ్ అంతా వచ్చింది, లిరిక్స్ మాత్రం చూసుకుంటూ పాడతా. బట్ మా హస్బెండ్ ఎప్పటి నుంచో వెళ్తున్నాడు అనమాట. బాబా అంటే ఫేవరెట్ మా హస్బెండ్కి. సో ఎవ్రీ థర్స్డే వెళ్ళి కంపల్సరీ సేజారతి అటెండ్ అవుతూనే ఉంటాడు. అండ్ ఇప్పుడు పెళ్ళైన తర్వాత మేము కూడా ఆల్మోస్ట్ ఎవ్రీ థర్స్డేస్ వెళ్ళినాము. బట్ ఇప్పుడు కొంచెం ప్రెగ్నెన్సీలో అప్పుడప్పుడు కుదరక, అప్పుడప్పుడు హెల్త్ బాగాలేక స్కిప్ చాలా చేస్తూ ఉండే అనమాట. సో ఈరోజు థర్స్డే కాదు కాబట్టి కొంచెం రష్ లేదు, జస్ట్ మేము మేమే ఉండినాము. అండ్ ఇంక కొంతమంది వచ్చిండ్రు. సో అట్లా మాకు ఇట్లా చాలాసేపు ఆరతి ఇచ్చే ఛాన్స్ కానీ, నెక్స్ట్ బాబాని పడుకోబెట్టడం ఛాన్స్ కానీ అవన్నీ వచ్చినాయి. సో నాకు తెలుసా, యూఎస్కి వచ్చిన ఫస్ట్ ఇయర్లో నా బర్త్డే, మేము జాన్లో వచ్చాం యూఎస్కి. లైక్ నా పెళ్ళయింది డిసెంబర్లో కదా, జాన్లో వచ్చినాం యూఎస్కి, మార్చ్లో నా బర్త్డే అయింది. సో మార్చ్లో ఈ బాబా టెంపుల్కి వచ్చాము. అప్పుడు కూడా అంతే, థర్స్డే కాదు వీక్ డేస్లో వచ్చినాము. నా బర్త్డేకి ఇట్లా ఆరతి ఇచ్చే ఛాన్స్ దొరికింది. మళ్ళీ తర్వాత ఇండియాలో అయింది బర్త్డే. ఆ నెక్స్ట్ బర్త్డే మేము ఫ్లోరిడా వెళ్ళినాము. ఆ తర్వాత మళ్ళీ ఫోర్త్ బర్త్డే ఇక్కడ అనమాట. సో ఇప్పుడు కూడా మంచిగా ఆరతి ఇచ్చినాం. సో అదేందో ప్రతిసారి నా బర్త్డేకి ఇట్లా బాబా టెంపుల్ వెళ్ళినప్పుడల్లా నాకు ఇట్లా ఛాన్స్ దొరుకుతుంది ఆరతి ఇవ్వడానికి. అండ్ ఇప్పుడు ఇంటికి రాగానే కేక్ కటింగ్ సెగ్మెంట్. సో ఇది లాస్ట్ అన్నమాట నా బర్త్డేలో. యాక్చువల్లీ తిథి ప్రకారం బర్త్డే ఇది. ఇన్ ఫస్ట్లోనే అమ్మ చెప్పింది కదా వీడియో స్టార్టింగ్లోనే. మళ్ళీ డేట్ ప్రకారం బర్త్డేకి మళ్ళీ సెలబ్రేట్ చేసుకున్నా. ఎవ్రీ ఇయర్ నేను టూ టైమ్స్ సెలబ్రేట్ చేసుకుంటా బర్త్డే.
Birthday to you.
Happy birthday to you. Happy birthday dear Siri. Happy birthday to you.
So నాకైతే తిరామసు ఫ్లేవర్ చాలా ఇష్టం, చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి తిరామసు ఫ్లేవర్ ఇష్టమో నాకు చెప్పండి. చాలామంది ఉంటారు యాక్చువల్లీ తిరామసు ఫ్లేవర్ నచ్చేవాళ్ళు. నాకు ఆ ఫ్లేవర్ ఇష్టము. అండ్ ప్రెగ్నెన్సీలో క్రేవింగ్స్ సాటిస్ఫై చేయాలి అని చెప్పి మా హస్బెండ్ ఆ ఫ్లేవర్ తీసుకొని వచ్చారనమాట. మనకు చెప్పకుండా మన లవ్డ్ వన్స్ ఎవరన్నా మన కోసం మనకి నచ్చేది తీసుకొని వస్తే స్పెషల్ డేస్లో చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. ఇలా నా special birthday as the new mom హ్యాపీగా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది.
సో చూసారు కదండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.